ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ మాట్లాడుతున్నాయి రెస్పెక్ట్ అంటాడు స్టేచర్ అంటాడు క్రెడిట్ అంటాడు ఏదో అంటాడు ఏదో అంటాడు ఏ బాత్ ఇకో కిసి దుకాన్ మే ఖరీదు సక్తే సక్తే ఇజ్జత్ కిసి దుకాన్ మే రెస్పెక్ట్ అనేది గౌరవం అనేది మన నడక బట్టి మన నడత బట్టి మన మాట తీరు బట్టి మన పనితీరు బట్టి ఉంటది అంతేగాని కొనుక్కోద్దామంటే దుకానం లో రాదు ఇతర స్టేచర్ జిందీ కామన్నా పడతా అదే విధంగా ఇవాళ కేసీఆర్ గారు కనబడతే జనాలు టీవీల ల దగ్గర సౌండ్ పెంచుకొని క్యా బోల్ కేసీఆర్ సాధకీ కో మ్యూట మే बार యూ నో సేమ బకవాస బీ బోల్ సుననే కాదా నీ బోల్ అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ముందు సెన్సార్ బోర్డు దగ్గరికి పోయి ఏ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి వినేటట్టుగా ఆయన స్పీచ్ తయారైన తప్పితే గౌరవప్రదంగా మంచిగా మర్యాదగా చిన్నపిల్లలు వినేటట్టు అయితే ఆయన మాటలు ఉండలేవు ఇక ఇట్లాంటిది ఈ గొప్ప మనిషి కేసీఆర్ గారి గురించి మాట్లాడుకుంటా రకరకాలుగా మాట్లాడుతున్నాడు ఏమంటున్నాడు స్టేట్ ఫ్యూచర్ అట రేవంత్ రెడ్డి గారట రేవంత్ రెడ్డి గారు మీరు రాజ్ పెట్టుకోండి ఇలా మేము చెప్తా ఉన్నాం తెలంగాణ హిస్టరీ కేసీఆర్ తెలంగాణ ఫ్యూచర్ కూడా ఏ మీరు ఆయనకి ఎట్లా కూడా మ్యాచ్ గారు అటువంటి భ్రమలలో ఉండకండి అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ మరి మీరు ముస్లింస్ కి ఇచ్చినటువంటి మాటలు మహిళలకు ఇచ్చినటువంటి మాటలు ఏమంటాడా సీఎం గారు నేను రైతు బంద్ ఇయ్యా కానీ ఇష్టం వచ్చినట్టు రఫ్గా మాట్లాడతా నేను రుణమాఫీ చెయ్యా కానీ బాగా రుబాబుగా మాట్లాడతా నేను సాగునీరు కానీ సోది ముచ్చట్లని చెప్తా అంటే మా రైతులు ఊకునే విధంగా లేరు అర్థమైపోయింది వాళ్ళకు కూడా అట్లనే నేను ఉద్యోగాలు ఇయ్యగాని ఉట్టి మాటలు చెప్తా నేను జాబ్ క్యాలెండర్ ఇయ్యగాని జోరుగా అబద్దాలు చెప్తా అంటే మా విద్యార్థులు ఊరుకునేటట్టు లేరు ఇయ్యాల అట్లనే నెలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యగాని తులం బంగారం కూడా ఇయ్యగాని ఓన్లీ తుపేల్ మాటలు చెప్పుకుంటే టైం పాస్ చేస్తా అంటే మా మహిళలు ఇయ్యాల వినేటట్టు లేరు ఏం మాట్లాడుతున్నాయి రెస్పెక్ట్ అంటాడు స్టేచర్ అంటాడు క్రెడిట్ అంటాడు ఏదో అంటాడు ఏదో అంటాడు ఏక్ బాత్ సమజేసా इज्जत को किसी दुकान में खरीद सकते क्या खरीद सकते इज्जत को किसी दुकान में रेस्पेक्ट आने भी, गौरव बने